అపోస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఐదు వచనములు దాదాపు అదే కాలమందు రాజైన హీరోదు సంగపు వారిలో కొందరిని బాధపెట్టుకు బలాత్కారముగా పట్టుకుని యోహాను సహోదరుడైన యాకూబును ఖడ్గముతో చంపించను ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకుని పేతురును కూడా పట్టుకునెను ఆ దినములు పులియని రొట్టెల పండుగ దినములు అతనిని పట్టుకుని చెరసాలలో వేయించి పస్కా పండుగైన పిమ్మట ప్రజల యొద్కు అతని తేవలెనని ఉద్దేశించి అతనికి కావలియుండుటకు నాలుగు చతుష్టయముల సైనికులకు అతనిని అప్పగించెను పేతురు చెరసాలలో ఉంచబడెను సంఘమైతే అతని కొరకు అత్యాశక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను హేరోదు అతనిని వెలుపలికి తీసుకుని రావలెనని ఉండగా ఆ రాత్రియే పేతురు రెండు సంఖ్యలతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను మరియు కావలివారు తలుపు ఎదుట చెరసాల కాచుకొనుచుండిరి ఇదిగో ప్రభు దూత అతని దగ్గర నిలిచెను అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను దూత పేతురు ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంఖ్యలు అతని చేతుల నుండి ఊడిపడెను అప్పుడు దూత అతనితో నీవు నడుము కట్టుకుని చెప్పులు తొడుగుకొనుమనెను అతడు అలాగు చేసిన తరువాత దూత నీ వస్త్రము పైన వేసుకుని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూతవలన జరిగినది నిజముగా జరిగినని గ్రహింపక తనకు దర్శనము కలిగినని తలంచెను మొదట కావలిని రెండవ కావలిని దాటి పట్టణమునకు పోవు ఇనుప గవిని యుద్ధకు వచ్చినప్పుడు దానంతటా అదే వారికి తెరచుకొనెను వారు బయలుదేరి ఒక వీధి దాటిన వెంటనే దూత అతనిని విడిచిపోయెను అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనము నుండి పేతురుకు తెలివి వచ్చి ప్రభువు తన దూతను పంపి హేరో చేతిలో నుండియు యూదులను ప్రజలు నాకు చేయనుద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియనని అనుకునెను ఇట్లు ఆలోచించుకుని అతడు మార్కు అను మారుపేరుగల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి అతడు తలవాకిట తలుపు తట్టుచుండగా రోధే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయగా లోపలికి పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపెను అందుకు వారు పిచ్చి పిచ్చిదానువనిరి అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి పేతురు ఇంకనూ తట్టుచున్నందున వారు తలుపు తీసి అతనిని చూచి విభ్రాంతి నొందిరి అతడు ఊరకుండుని వారికి చేసైగ చేసి ప్రభువు తను చెరసాలల నుండి ఏలాగు తీసుకుని వచ్చనో వారికి వివరించి యాకోబుకును సహోదరులకును ఈ సంగతులు తెలియజేయుడని చెప్పి బయలుదేరి వేరొక చోటికి వెళ్ళను తెల్లవారగానే పేతురు ఏమాయనో అని సైనికులలో కలిగిన గలిబిలి ఇంతెంతా కాదు హేరోదు అతని కోసరము వెతికినప్పుడు అతడు కనబడినందున కావలివారిని విమర్శించి వారిని చంపన ఆజ్ఞాపించెను అటు తరువాత హేరోదు యోదయ నుండి కైసరేయకు వెళ్ళి అక్కడ నివసించెను అపోస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఇరవైఅవ వచనము నుండి తూరియుల మీదను సీదోనియుల మీదను అతనికి అత్యాగ్రహము కలిగినందున వరేక మనస్సుతో రాజునద్దుకు వచ్చి అంతఃపురమునకు పై విచారణకర్తయ్యగు బ్లాస్తును తమ పక్షముగా చేసుకుని సమాధానపడవలనని వేడుకునిరి ఎందుకనగా రాజు యొక్క దేశము నుండి వారి దేశమునకు గ్రాసము వచ్చుచుండెను నియమింపబడిన దినమందు ఏ రాజవస్త్రములు ధరించుకుని న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా జనులు ఇది దైవస్వరమే కానీ స్వరము కాదని కేకలు వేసరి అతడు దేవుని మహిమపరచనందున వెంటనే ప్రభుదూత దూత అతని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను బర్ణబాయు సవులను తమ పరిచర్య నెరవేర్చిన తరువాత మార్కు అను మారుపేరు గల యోహాను వెంటబెట్టుకుని ఎరూషలేము నుండి తిరిగి వచ్చిరి ఇంతటితో అపోస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఐదు వచనములు పూర్తి చేయబడినవి